హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఆల్రెడీ తమిళలో చూసి ఓపెన్ చేసి ఉంటారు baby healthy food. Last time వీడియోస్లో అంతా స్వీటే చేస్తున్నాం కదా, ఈసారి క్రిస్పీగా చేస్తానని చెప్పాను కదా. రాగి మురు మురుకులు పిల్లోళ్ళకి స్నాక్స్ బాక్స్లో కూడా కురుకురేలు అవి కట్టికోకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా అది మన చేతులతో చేసి పెట్టండి. ఆ హ్యాపీనే వేరే, హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా.
సౌండ్ మీరే చూస్తున్నారు కదా, మురుకులు చాలా క్రిస్పీగా వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశాను. అది రాగి పిండితో మురుకులు చేయడం అయితే చాలా రిస్క్ అనే అనిపించింది. మధ్యలో చెడిపోయిందేమో అన్నట్టుగా ఆపేద్దాం అనుకున్నాను, కానీ లేదు, లాస్ట్కి అయితే రెడీ చేసేసాను. ఏదో సాధించానన్న ఫీలింగ్ వచ్చింది. అసలు ఇంట్లో స్నాక్స్ ఇంకా వైషుకి కొన్ని రోజుల పాటు ఇవే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. అన్నట్టు లాస్ట్ టైం ఒకసారి కూడా నేను ఇలాగే రాగి పిండితో హెల్తీగా చేద్దాం అన్నట్టుగా బిస్కెట్స్ ట్రై చేశాను, ఎక్కువ నెయ్యి వేసి. అసలు ఆ బిస్కెట్స్ ఎంత బాగా వచ్చినాయంటే తుంచితే విరిగిపోతూ బయట కొన్న బిస్కెట్స్ లాగే వచ్చినాయి, కమ్మగా ఉన్నాయి. అది మా ఆయన డ్యూటీ నుంచి వచ్చినాక కూడా అడిగాను నేను. ఒక రవ్వ లడ్లు పెట్టే బాక్స్ ఉంటుంది కదా సున్నుండ అట్లా, అందులో బిస్కెట్స్ పెట్టేసి ఇంటికాడ వచ్చింటే వన్ ఫిఫ్టీ రూపీస్ కొనుక్కున్నాను, టేస్ట్ ఎలా ఉందో చూడన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ టౌన్లో హండ్రెడే కదా, ఇక్కడ వన్ ఫిఫ్టీ ఎందుకు పెట్టినావు అన్నాడు. నేను ఇంట్లో తయారు చేసినానంటే నమ్మనే లేదు మా ఆయన, అంత బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఇడ్లీ కుక్కర్లో పెట్టాను నేను, టేస్ట్ అయితే భలే ఉన్నింది రాగి బిస్కెట్స్. అవి ఫుల్ వీడియో తీసుకున్నాను యూట్యూబ్లో పెడదామనేసి. అప్పుడు త్రీ మంత్స్ అయిపోయింది అండి, దగ్గర దగ్గర ఇంకా ఎక్కువై ఉండొచ్చు. అప్పుడు నాకు ఫుల్ వీడియోలు ఎడిటింగ్ చేసేకి రాదనమాట. ఆ షార్ట్లు వీడియోలు మటుకే ఎడిటింగ్ చేసేకొచ్చు. మా ఆయన అడిగేదాన్ని ఎప్పుడు కూడా ఫుల్ వీడియోలు. ఈ మధ్యలో నేర్చుకున్నాను ఫుల్ ఫుల్ వీడియోలు ఎడిటింగ్ చేయడము. చేసి ఆ వీడియో ragipindi biscuits video అని అడుగుతూ ఉండగానే రోజులు గడిచిపోయింది. మళ్ళీ ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవడంతో మా ఆయన తెలియకోకుండా ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. డిలీట్ చేస్తుండగా అప్పుడైతే చాలా ఫీల్ అయ్యాను, భలే బాధపడినాను, ఎంత బాగా వచ్చింది కదా ragipindi biscuits, video లేకుండా పోయింది అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ ఒక్కొక్కటి అయితే జల్లించి పెట్టుకునేస్తున్నాను. రాగిపిండి ఒక గిన్నెకి తీసుకున్నాను కదా, ఆ గిన్నెకే సగం పైగా బియ్యాన్ని అయితే స్లోగా రేషన్ బియ్యమే స్లోగా వేయించుకునేసి అది కూడా పొడి కొట్టుకొని మళ్ళా జల్లించుకున్నాను. ఇంకా పుట్నాల పప్పు సగం తీసుకున్నాను, సగం గిన్నె, అది కూడా జల్లించుకున్నాను. ఏదైనా పురుగు పుట్ర ఉన్నా లేదా నైస్గా ఉంటే పిండి కొంచెం బాగా వస్తుంది కదా అనేసి. ఇంక ఇంటి గిన్నెలోకి వచ్చేసి ఉప్పు కారం జీలకర్ర వేసేసి అయితే నేను పిండి కలుపుకుంటున్నాను. ragipindi మురుకులు రిస్క్ అయినాయి, చెడిపోయింది అని చెప్పాను కదా, ఎందుకో కూడా చెప్తాను. ఇక్కడ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, బటర్ కూడా వేస్తారు కొంతమంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది, బాగా క్రిస్పీగా వస్తాయి. ఆ నెయ్యి వేయలేదు నేను, కాచి చల్లార్చిన ఆయిల్ అయితే వేసాను. కలుపుతూ ఉండి వేస్తాను కదా మురుకులు, వెంటనే గట్టిపడిపోతుంది పిండి. అంటే మళ్ళా వాటర్ వేసి కలుపుకుంటూ కలుపుకుంటూ చేశాను. ఇందులోనే వాటర్ బదులు కొబ్బరి పాలు ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి మిక్సీ కొట్టి పాలు తీస్తాం కదా, అవి కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయంట, కమ్మగా వస్తాయంట. నేను అందుకోసము కొబ్బరి ఉనింది ఇంట్లో, పీస్ ఉండే కొబ్బరి టెంకాయ, అది అదే పనిగా పీస్ తీసే కూడా రాదు నాకు. ఇంకా ట్రై చేసి చేసి టెంకాయ కొట్టి చూస్తే టెంకాయ కుళ్ళిపోయింది. ఇంకా దానికాడైతే డిసప్పాయింట్ అయ్యాను, టైం వేస్ట్ అయిపోయింది కదా అనేసి. కొబ్బరి పాల ప్లేస్లో వాటర్ అయితే కలిపాను. ఇది కూడా బాగానే ఉంటుంది టేస్ట్, ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. ఇది మన ఛానల్లో నేను తీసుకున్న యూట్యూబ్ ఛానల్లో ఈ వీక్లో సెకండ్ వీడియో కదా, అదేనండి ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఎవరైనా తెలియకోకుండా కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను, తెలియని వాళ్ళకి. నేను యూట్యూబ్లో వీక్లీ త్రీ ఫుల్ వీడియోలు, డైలీ వన్ షార్ట్ పెట్ వీడియో పెడతామనుకున్నాను. అలా పెట్టని రోజున యూట్యూబ్లో వీడియోలు అయితే వదిలేద్దాం అనుకుంటున్నాను. అంటే ట్రై చేస్తేనే కదా మనకు కూడా మానిటైజేషన్ జరుగుతుంది అన్నట్టుగా. కానీ ఈ ఛాలెంజ్ తీసుకోవడం నాకు నిజంగా చాలా బెటర్ ఆప్షన్గా ఉంది. ఎందుకంటే నేను ఫుల్ వీడియోలకు అలవాటు అయ్యాను తీయడము. ఫస్ట్లో అయితే ఫుల్ వీడియో అంటే అమ్మో అని భయపడేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం ఈజీగానే ఉంది, తీయగలను నేను, ట్రై చేయగలను అనేసి. ఇలా ఫుల్ వీడియో తీస్తూ ఉండగా వాచింగ్ టైం కూడా పెరుగుతుంది, మానిటైజేషన్ కూడా జరుగుతుంది, మనకు మంచిగా జరుగుతుంది. ఇక్కడ నేను టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు కారం అంతా సరిపోయిందా అనేసి. అది చూసి ఆ తర్వాత మా వైషుకి అయితే పెట్టించాను. అది కూడా తిని అమ్మ అప్ప ఇంకా ఇయ్యమ్మా చాలా బాగుంది అని అయితే చెప్పింది. ఇంకా పడ్డ కష్టం అంతా పోయింది నిజంగా, అది టేస్ట్ బాగుందంటే. మా ఆయన కూడా వచ్చి తిని టేస్ట్ బాగుందని చెప్పినాడు. ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే ఇంకొక వీడియో పెట్టాలి ఈ వీక్లో, అది రోజులు లేట్ అయిపోయింది కదా, రేపు సాటర్డే రేపన్నా లేదా సండే అయినా అప్లోడ్ చేసేస్తాను ఆల్మోస్ట్. అయినా ఇప్పుడు ఏదైనా లక్ ఉండాలి ఫస్ట్ ఎవరికైనా కూడా. ఇప్పుడు వన్ నైట్ స్టార్ ఎవరు ట్రెండింగ్లో ఉన్నారంటే మోనాలిసా, తెలిసే ఉంటుంది కదా అందరికీ, షార్ట్లలో వీడియోలలో మోగుతూ ఉంటుంది. మోనాలిసా అనే అమ్మాయి నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ ప్రయాగ్లో జరుగుతోంది కదా, అక్కడ పూసలు అమ్ముకుంటూ వచ్చిన ఈ అమ్మాయి నేచురల్ బ్యూటీ అంటూ, ఆ అమ్మాయి కళ్ళు బాగున్నాయి అంటూ ట్రెండింగ్లోకి అయితే వెళ్ళిపోయింది. ఎవరో ఒక అతను ఆ అమ్మాయి వీడియో తీసి అప్లోడ్ చేశాడంట. అప్లోడ్ చేసిన కొద్ది టైంలోనే రెండు కోట్ల వ్యూస్ వచ్చిందంట. ఆ దెబ్బతో ఆ అమ్మాయి అయితే ఫేమస్ అయిపోయింది. అందరూ బ్యూటీ ప్రోడక్ట్లు వాడుతూ ఫే కనిపిస్తారు కదా, ఈ అమ్మాయి అలా కాదు, న్యాచురల్ బ్యూటీ అంటూ ఇప్పుడు అయితే ఫేమస్ అయిపోయింది ఈ అమ్మాయి. యూట్యూబ్లో వీడియోస్ ఎక్కడైనా అంతే, ఏదో ఒక్క వీడియో వైరల్ అయితే ఆ వీడియోతోనే మనకు వాచింగ్ టైము అన్నీ అయితే వచ్చేస్తాయి, మానిటైజేషన్ కూడా జరుగుతాయి. అలా మన ఛానల్లో ఏ వీడియో వైరల్ అయ్యి మనకి మానిటైజేషన్కి దగ్గర తీసుకెళ్తుందో చూడాలా. అంతేనండి ఈరోజు ఫుల్ వ్లాగ్.
వద్దులే పేలాలు.
మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి కామెంట్ చేయరా please.
చందు,
And thank you for watching. Bye bye. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.
చందు.